గురుభ్యో నమః. ఈ నెల ఇరవై ఆరో తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. విష్ణుము విష్ణు పురాణం ప్రకారం శ్రీకృష్ణ పరమాత్మ త్రేతాయుగంలో ఉద్భవించాడు. కాబట్టి ఈయన ఉద్భవించిన తర్వాత నుంచే భగవ భాగవతం ప్రారంభమైంది. ఈయన నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించాడని చెప్పి విష్ణు పురాణంలో చెప్పబడింది. మరి ఈయన పరిపూర్ణమైనటువంటి అవతారమైంది. అందుకే చాలామంది శ్రీకృష్ణ పరమాత్మ అని సంబోధిస్తారు. పదహారు అణాల పరిపూర్ణమైనటువంటి అవతారంలో శ్రీ విష్ణుమూర్తి అవతారంలో ఉద్భవించాడు. కాబట్టి శ్రీకృష్ణాష్టమి రోజు చక్కగా జప జప కార్యక్రమాలు, తర్వాత స్నానాదులు, షోడశోపచార పూజలు, ఇవన్నీ పూజా కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత శ్రీకృష్ణ ఘ లీలాఘట్టం అనేటువంటి మంత్రాన్ని కూడా ఆరాధన చేయాలి. ఇది మామూలుగా స్కాందపురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా శ్రీకృష్ణ ప్రతిమ అంటే దేవకి మంచం మీద పడుకుని పాలిస్తున్నట్లుగా శ్రీకృష్ణ పరమాత్మకి చిన్నపిల్లాడి రూపంలో ఉన్నటువంటి పరమాత్మకి పాలిస్తున్నట్లుగా ఉన్నటువంటి ప్రతిమను కూడా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటే మరీ మంచిదని చెప్పి స్కాంద పురాణంలో చెప్పబడింది. ధర్మార్థ కామ మోక్షాలన్నీ కూడా పరిపూర్ణంగా మనకి లభిస్తాయి. పాపాలన్నీ కూడా నివృత్తి అవుతూ ఉంటాయి. సకల పాపాలు కూడా నివృత్తి అవుతాయి ఈ యొక్క రోజు ఆరాధన చేయడం వల్ల. కాబట్టి ఈ స్వామికి మహా వెన్నంటే మహా ఇష్టం కాబట్టి చక్కగా వెన్నను కూడా నివేదన చేయాలి. ఆ వెన్న నివేదన చేయడం వల్ల ఏంటంటే అజ్ఞానమైనటువంటి అంటే వెన్న మట్టి కుండలో పెట్టి ఆయన భుజిస్తాడు కాబట్టి ఆ యొక్క ఆంతర్యం ఏమిటయ్యా అంటే అజ్ఞానం అనేటువంటి చీకటి అంధకారంలో కుండ రూపంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని మనకి తొలగింపజేసి జ్ఞానాన్ని, తెల్లగా ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రసాద రూపంలో మనకి అందిస్తాడు ఆ యొక్క ఆంతర్యం. కాబట్టి రేపటి ఆ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు చక్కగా అందరూ కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తింపజేసుకోండి. చక్కగా పూజలో పాల్గొనాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.